తెలుగు ఇండస్ట్రీ దిశ దశ మార్చిన నటుల్లో సీనియర్ ఎన్టీఆర్ ఒకరు. ఆయనే లేకుంటే ఇండస్ట్రీ ఇంత పొజిషన్కు వచ్చేది కాదు. అంతేకాదు, సినీ నటులంటే సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లో కూడా రాణించగలరు అనే సత్తా చూపిన ఏకైక హీరో. ఓవైపు సినిమాలు, మరోవైపు రాజకీయాలు, ఇంకోవైపు కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ అద్భుతమైన పేరు సంపాదించుకున్నారు సీనియర్ ఎన్టీఆర్. అలాంటి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అమ్మాయి విషయంలో చాలా ఇబ్బందులు పడ్డారట. చివరికి అమ్మాయి డైరెక్ట్గా ఎన్టీఆర్ దగ్గరకు వచ్చి లవ్ లెటర్ చూపించి అలాంటి పని కూడా చేసిందంట. ఆమె ఎన్టీఆర్తో ఏం చేసింది అనే వివరాలు చూద్దాం. ఆరడుగుల ఆజానుబాహుడు ఎన్టీఆర్ ఇండస్ట్రీలో చేయని పాత్ర అంటూ లేదు. ఆయన సినిమాలు థియేటర్లలోకి వచ్చింది అంటే చాలు అభిమానులు పరుగులు తీసేవారు. ఇక అమ్మాయిలకు అయితే కలలో రాకుమారుడు ఎన్టీఆర్. చాలామంది అమ్మాయిలు ఎన్టీఆర్ లాంటి భర్తను పొందాలని అప్పట్లో కలలు కనేవారట. అలాంటి ఎన్టీఆర్ను ఒక అమ్మాయి పీకల దాకా లవ్ చేసి చివరికి అతన్ని పెళ్లి చేసుకుంటానని ఇంటి నుంచి పారిపోయి వచ్చింది. ఎన్టీఆర్ ఆ టైంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయనను కలవడానికి ఎంత ట్రై చేసినా ఆమెకు కుదరలేదట. దాదాపు రెండు నెలల పాటు చంకలో బ్యాగ్ పెట్టుకొని సెక్యూరిటీని బతిమిలాడినా కానీ ఎవరూ కూడా ఆయనని కల్పించలేదట. దీంతో ప్లాన్ వేసినటువంటి అమ్మాయి ఒక డ్రైవర్ ద్వారా అయితే ఎన్టీఆర్ను కలవచ్చని అతనితో కాస్త సన్నిహితం పెంచుకొని ఆయన ద్వారా చివరికి ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళిందట. వెంటనే తన బ్యాగ్ నుంచి లెటర్లన్నీ తీసి ఎన్టీఆర్కు ఇవ్వడంతో ఆయన చదవటం మొదలుపెట్టారు. అందులో పూర్తిగా ఎన్టీఆర్ని ఏ విధంగా లవ్ చేసిందో రాసిందట. అలా ఎన్టీఆర్ లెటర్ చదువుతున్న క్రమంలో ఆమె ఆయనను గట్టిగా ముద్దు పెట్టిందట. వెంటనే అలర్ట్ అయినటువంటి సిబ్బంది ఆమెను చుట్టుముట్టి దూరంగా లాగేశారు. చివరకు ఆమె తెచ్చుకున్నటువంటి బ్యాగ్ చెక్ చేస్తే అందులో బంగారం ఉందట. దాదాపు ఎనిమిది లక్షల విలువ చేసే బంగారం ఆమె దగ్గర ఉందట. ఆమె తన పెళ్లిని క్యాన్సిల్ చేసుకొని ఎన్టీఆర్ను రెండో పెళ్లి చేసుకుంటానని చెప్పి బంగారం పట్టుకొని ఎన్టీఆర్ వద్దకు వచ్చిందట. నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానని ఆయన ముందు తెగేసి చెప్పిందట. ఏ పని చేయమన్నా చేస్తా, కానీ నాకు నువ్వు కావాలంటూ అన్నదట. ఈ విషయం విన్న ఎన్టీఆర్ షాక్ అయిపోయి ఆ అమ్మాయికి నచ్చ చెప్పి నీకు నాకు సెట్ అవ్వదమ్మా అంటూ సర్ది చెప్పి తన సిబ్బందిని పంపి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పారట. ఈ విధంగా ఎన్టీఆర్ను రెండో పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ అమ్మాయి ఆ ప్లాన్ వేయడంతో అప్పట్లో విషయం బాగా వైరల్ అయింది.